హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియోస్కి లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మనం చలికాలంలో చేసే తప్పుల వల్ల ఉన్నది కూడా ఊడి చేతిలోకి వస్తుంది అన్నది టైటిల్ చూసి ఉంటారు కదా, ఏంటి అని అనుకుంటున్నారేమో. మనం చలికాలంలో స్కిన్కి ఏ విధంగా అయితే కేర్ అయితే తీసుకుంటాం కదా, అలాగే మన జుట్టు మీద కూడా మనము కేర్ చూపించాల్సిన అవసరం ఉంటుందండి. ఏంటంటే మనం స్కిన్ డ్రై అయిపోతుందని ఎట్లా అయితే లోషన్స్ అవన్నీ అప్లై చేసుకుంటామో, అట్లాగే మన హెయిర్కి సంబంధించి అయితే స్కాల్ఫ్ ఈ చలికాలంలో ఎక్కువగా డ్రైనెస్కి గురవుతుందండి. ఈ డ్రై ఎక్కువైపోవడం వల్ల మనకి చుండ్రు సమస్య అన్నది ఎక్కువగా అయిపోతుంది. ఈ చుండ్రు సమస్య ఎందుకు వస్తుంది, ఇది ఎందుకు డ్రై అయిపోతుంది అని మనం ఆలోచించినట్లయితే ఆయిల్ ఎక్కువగా అప్లై చేయకపోవడం వల్ల ఈ డ్రై ఎక్కువయ్యి, అంటే స్కాల్ప్ మీద ఆ స్కిన్ అన్నది పొడిబారిపోయి చుండ్రు లాంటిది ఫామ్ అవుతుందండి. దానివల్ల మనకి హెయిర్ ఫాల్ అన్నది కూడా ఎక్కువగా అవుతుంది. అట్లాగే ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. నేను ఎందుకు ఈ వీడియో షేర్ చేయవలసి వచ్చిందంటే, నేను 1 వీక్ స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల 1 వీక్ అన్నది నేను ఆయిల్ అప్లై చేసుకోలేకపోయాను. దానివల్ల నా స్కిన్ మొత్తం డ్రై అయిపోయి, అంటే స్కాల్ఫ్ డ్రై అయిపోయి హెయిర్ ఫాల్ అన్నది బాగా ఎక్కువగా అయిపోయిందండి. ఇది ఏంటి ఎందుకు అంటే అప్పుడప్పుడు నేను అట్లా డ్రై హెయిర్ ఉంచుతాను, అంటే ఈ స్కూల్లో జాయిన్ అయిన దగ్గర నుంచి. కానీ మరీ ఎక్కువగా ఇప్పుడు అంటే ఈ చలికాలం స్టార్ట్ అయ్యాక మరీ ఎక్కువగా హెయిర్ ఫాల్ అవ్వడం గమనించాను. అప్పుడు నేను తెలుసుకున్నది ఏంటంటే, మన స్కిన్కి ఎట్లాగైతే మనం లోషన్స్ ఎట్లా అప్లై చేస్తామో, ఈ చలికాలంలో మన స్కాల్ఫ్ కూడా అంతే ప్రొటెక్షన్ అన్నది అవసరమని నాకు అర్థమైంది. అప్పుడు ఎప్పుడైతే ఆయిల్ ఎక్కువగా అప్లై చేసి ఉంచానో అప్పుడు డ్రై స్కిన్ అన్నది, అంటే డ్రై స్కాల్ఫ్ అన్నది తగ్గి హెయిర్ ఫాల్ అన్నది కూడా చాలా వరకు కంట్రోల్ అయింది. ఇది మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎట్ the same time మా పాపకు కూడా నేను టైం లేక ఆయిల్ అప్లై చేయకపోవడం, ఏదో రాసానన్న పేరుకి కొంచెం అప్లై చేసి జుట్లు వేసేసేదాన్ని. తనకు కూడా బాగా డాండ్రఫ్ ఎక్కువైపోయి జుట్టు అన్నది రాలిపోవడం స్టార్ట్ అయింది. అందుకే నేను ఇది అంటే మనం చేసే తప్పుల వల్ల, అంటే ఈ చలికాలంలో చేసే తప్పుల వల్ల హెయిర్ ఫాల్ అన్నది ఎక్కువగా అవుతుందని నేను గమనించాను. అదే మీతో షేర్ చేయాలనుకున్నాను. నేను చేసిన తప్పు మీరు చేయకండి. ఎందుకంటే మనము మన స్కిన్ డ్రై అయిపోతుందని మనం అంటే రకరకాల లోషన్స్ అన్నది మనం స్కిన్కి అప్లై చేసుకుంటాము. ఫేస్ దగ్గర నుంచి బాడీకి, లిప్స్కి, హ్యాండ్స్కి మొత్తం ఎక్కడ డ్రై అనిపిస్తే అదంతా మనం లోషన్స్ అప్లై చేసుకుంటాము. అట్లాగే హెయిర్కి కూడా స్కాల్ఫ్ డ్రై అవుతుంది కాబట్టి మనం స్కాల్ఫ్కి ఆయిల్ అన్నది ఎక్కువగా అప్లై చేస్తూ ఉండాలండి. ఎందుకంటే లోషన్స్ అన్నీ అలాంటివి మనము స్కాల్ఫ్ మీద అప్లై చేయలేం కాబట్టి ఆయిల్ అన్నది ఎక్కువగా మనం ఈ చలికాలంలో అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేయడం వల్ల స్కాల్ఫ్ మీద ఉన్న డ్రైనెస్ తగ్గి చుండ్రు సమస్య లాంటివి రాకుండా ఈ విధంగా హెయిర్కి మనం కేర్ అన్నది తీసుకోవచ్చు. నా ఇంటెన్షన్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మనం ఎట్లా అయితే స్కిన్ మీద కేర్ అన్నది తీసుకుంటామో అట్లా ఈ చలికాలంలో స్కాల్ఫ్ మీద, హెయిర్ మీద మనము కంపల్సరీ కేర్ అన్నది చూపించాలండి. అంటే ఆయిల్ అన్నది ఎక్కువగా అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే తలస్నానం చేసేటప్పుడు కూడా చలికాలంలో మనం హెయిర్ ప్యాక్స్ ఎక్కువగా యూజ్ చేయలేము, ఎందుకంటే చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి. అటువంటప్పుడు మీరు తలస్నానం చేసేటప్పుడు ఒక గంట ముందు ఆయిల్ కానీ క్యాస్టర్ ఆయిల్ కానీ అప్లై చేసుకుని తలస్నానం చేయండి. చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. కంపల్సరీ ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి. హెయిర్ ఫాల్ అన్నది చలికాలంలో చాలా తక్కువగా ఉంటుంది. మీకు వీడియో నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you for watching.